వెనక్కి నడాలి, నడాలి, నడాలి.
వారిని కూడా వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరొక ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ హిమా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి సాంఘిక శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ పినిపే విశ్వరూప్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చప్పట్లతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. మరొక ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి చింతా అనురాధ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరొక ముఖ్య అతిథి
పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని.
ఈవేళ మీకు అందరికీ పట్టాలు ఇస్తున్నారు. ఇది అంతం కాదు. ఇంకా ఎవరికైనా పట్టాలు మిగిలిపోతే మళ్ళీ మీరు మీ గ్రామ సచివాలయంలో నేను అర్హుడిని, నాకు ఏది విధమైన ఆదాయం లేదు. బండారులంకలో పరిస్థితి అనేక మంది, దాదాపు కొన్ని వందల మంది అద్దెల్లో చాలీ చాలని జీవితాలు గడుపుతున్నారు. మనం చూసాం, గడప గడపకి వైఎస్ఆర్ అనే కార్యక్రమం ద్వారా మీ ఇంటికి వచ్చినప్పుడు ప్రధానంగా మీరు చెప్పిన సమస్య ఇళ్ల పట్టాల గురించి, పెన్షన్ గురించి, మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 3648 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర ద్వారా ప్రజా సమస్యలన్నీ కూడా ప్రత్యక్షంగా చూశారు. చూసిన తర్వాత మీరందరి చల్లని దీవెనతో, అధికారం మీరు ఇచ్చినటువంటి అధికారంతో ఏ ప్రజలైతే అధికారం ఇచ్చారో ఆ ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఈరోజు నవరత్నాలు తీసుకొచ్చి మనందరి జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఒక చరిత్ర. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక చరిత్ర అని తెలియజేసుకుంటున్నాను. గతంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం చేయలేని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు మనకు అందిస్తున్నారు. మీరు అందరూ చూసారు, అనేక సంక్రాంతి చూసారు. పథకాల యొక్క ప్రత్యేకత, గతంలో ఏదైనా ప్రభుత్వాలు కేవలం ఎన్నికల కోసమో మీకు తాయిలాడేనుకో ఒక చిన్న పథకం ప్రవేశపెడితే 100 మంది అర్హులు ఉంటే ఒక 20 మందికో 25 మందికి ఇచ్చి చేతులు దులుపుకునేవారు. వీళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు అభినందనలు తెలియజేయగలుగుతున్నాను.
అంటే బహుశా మనం ఎన్ని సంక్రాంతి చూసినా, ఎన్ని జనవరి ఫస్ట్ చూసినా, ఎన్ని కొత్త సంవత్సరాలు చూసినా ఈ సంవత్సరానికి ప్రత్యేకతని మీకు అందరూ చెప్పాను. దాదాపు 10 లక్షల రూపాయలు ఖరీదు.
ఇంత ఆడవాళ్ళు గౌరవిస్తున్న జగనన్న గారికి శతకోటి వందనాలు. జై జగనన్న. తర్వాత వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్యకర్తలకి, వాలంటీర్లకి మా ధన్యవాదాలు. నాన్న నాకు తోడుగా ఉన్నాడు. ముగ్గురు అమ్మాయిలు పెళ్లి చేయలేకపోయాను. నాన్న నాకు తోడుగా ఉన్నాడు. తర్వాత ఈ అన్న అన్నగా, తండ్రిగా, తమ్ముడుగా, కొడుకుగా అందరికీ చాలా సాయం చేస్తున్నారు.
Thank you very much అమ్మా. ఇంకోటి, ఈ పట్టా మీకు 10 రూపాయలు స్టాంప్ పేపర్ మీద రిజిస్టర్ చేసిస్తున్నారు. మీరు ఈ పట్టా వాల్యూ ఉందనుకో 10 లక్షలు ఉంది. మీకు ఏదైనా అత్యవసరంగా వచ్చి మీ ఇంట్లో అనుకోకుండా ఏదైనా ఆపదొచ్చి అత్యవసరంగా మీకు లోన్ కావాలంటే ఈ పట్టాను తీసుకెళ్ళి మీరు లక్ష కావాలన్నా, 2 లక్షలు కావాలన్నా, 3 లక్షలు కావాలన్నా, 5 లక్షలు కావాలన్నా మీరు బ్యాంకు నుంచి మీరు ఈ రుణం తీసుకోవచ్చు. గతంలో ఎప్పుడు కూడా ఈ పరిస్థితి లేదు. బ్యాంకులో మిమ్మల్ని ఆదుకుంటుంది. కాబట్టి ఇది ఒక మనం సొంత స్థలం లాంటిది. గతంలో పట్టా కాదు, ఇది రిజిస్ట్రేషన్ పత్రం. రిజిస్ట్రేషన్ చేసి మీకు ఇస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చినటువంటి అద్భుత అవకాశం తెలియజేసుకున్నాను. ఈవేళ నిన్న చాలా మంది sir, yesterday somebody has met me sir, ఒక బ్యాంక్ మేనేజరు 30 సంవత్సరాలు 35 సంవత్సరాలు పనిచేసి అతను రిటైర్మెంట్ అయితే అతనికి వచ్చి అమౌంట్ ఎంతంటే 35 లక్షలు. కానీ ఒక సామాన్య కుటుంబంలో అద్దింట్లో ఉన్న మీకు ఈ ప్రభుత్వం ఇస్తున్న కానుక ఈ రోజు దాదాపు 12 లక్షలు, ఒక 5 సంవత్సరాలు పోతే 20 లక్షలు. ఎంత అద్భుతమైన పథకం ఇది. Thank you అమ్మా, మీకు మనస్ఫూర్తిగా అభినందన తెలుసుకున్నాను. మీ ఏ ఆప్షన్ పెడితే ఆ ఆప్షన్ ప్రకారం ప్రభుత్వం మీకు ఇల్లు కట్టిస్తుంది. అబద్ధమయ్యమ్మ.
బాసిన మురళీ కుమారి గారు, భర్త పాండురంగారావు గారు.
డైరెక్ట్గా రమ్మా.
ఈతకోట లలిత, భర్త పేరు రామ్మోహన్ రావు గారు. ఈతకోట.
రండమ్మా సుశీల రెడ్డి దగ్గరికి. ఒకరు సుశీల చేత, ఒకరు సునీత చేత, ఇంకా పెద్దలు ఎవరు కూడా అందరి చేత ఒకటి ఇప్పించమ్మా.
మాకే శేషరత్నం గారు.
Thank you అమ్మా. ఏమ్మా సంతోషంగా ఉన్నారా తల్లి? సంతోషంగా ఉన్నారా? Thank you. ఈవేళ పట్టాది. Thank you అమ్మా. దా మెదరండి అమ్మా.